అదొకటి ఇదొకటి ఇస్తాడు, మనం కూడా తెలుస్తాం.
थोड़ा थोड़ा आता है తెలుగు.
చెప్పు.
చెప్పు.
చెప్పు, తిన్నారా?
అన్నం తిన్నాడా?
ఏం
ఏ नहीं करो, ये अच्छा नहीं लगा।
బోలో బోలో బోలో.
अच्छा लग रहा था, कास्टिंग अच्छा नहीं।
Action.
ఓ ఓ ఓ ఓ ఓ ఓ. So మనకైతే చెప్తాడు డ్రైవింగ్ గురించి. వీడు కూడా ఇంతకుముందు వచ్చిండు, వచ్చి లైసెన్స్ గిట్లా తీసుకొని మళ్ళీ ఇంటికి పోయిండు. So hello guys, welcome back to my YouTube channel. So ఈరోజు వచ్చేసి మా ఫ్రెండ్ అయితే వస్తున్నాడు అక్కడ నుంచి, మా పాత ఫ్రెండ్. వాడు ఇంటికి వెళ్ళి ఇక్కడ డ్రైవింగ్ జాబ్ మీద అయితే వచ్చిండు. ఒకసారి మనోడు వచ్చినాక వాడిని తెలుసుకుందాం, అసలు ఎట్లా వచ్చిండు, ఎన్ని పైసలు కట్టొచ్చిండు, అసలు ఎట్లా అయింది అని చెప్పేసి డ్రైవింగ్ గురించి అయితే తెలుసుకుందాం ఒకసారి. ఇక్కడ దుబాయ్లో డ్రైవింగ్ జాబ్ గురించి వాడు వస్తుండు, వచ్చినాక మీకు చూపెడతా.
नहीं करो, अच्छा नहीं।
మనకి అమరా మా సైడ్లో సూపర్వైజర్ వీడు.
हेलो हेलो हेलो, रवि कैसे? ठीक है।
అదొకటి ఇదొకటి ఇస్తాడు, మనం కూడా తెలుస్తాం.
थोड़ा थोड़ा आता है తెలుగు.
చెప్పు.
చెప్పు.
చెప్పు, తిన్నారా?
అన్నం తిన్నాడా?
ఏం
ఏ नहीं करो, ये अच्छा नहीं लगेगा।
బోలో బోలో బోలో.
अच्छा लग रहा था, कास्टिंग अच्छा नहीं है ना, इसलिए ये वीडियो जरूर ये देखा फर्स्ट मेरा।
సో వీడు ఆడే మనోడే వచ్చేటోడు, వీళ్ళు వస్తుండు బండ్ల.
Action.
అరే ఏమ్రా ఇంత పెద్ద బండి? ఆ? అరే మన లడ్డు కూడా ఆగిండ్రాడా?
అదే అటే పోదాం, అటు బండి.
గమ్మత్ గమ్మత్ నడిపిస్తుండవా? ఓ ఓ ఓ ఓ ఓ ఓ. వీడున్నాడు మనోడు, ఆగు ఆగు అని ఎక్కించుకుందాం దాన్ని. వీలు ఆడున్నాడు వీలు. అరే ఇట్రా ఇట్రా. సో గాయస్, వీడైతే మా ఫ్రెండ్ గాడు, చూసుకోవచ్చు.
నిజంగా?
నువ్వు తోపురా సమిరంగా.
ఇది పెట్టు, ఇది పట్టరా, ఇది పెట్టు.
ఏంట్రా ఇది? ఎడబెట్టమంటావురా లబ్ధికే?
అరే, మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
ఇంకెవడు వచ్చిండ్రా బాయ్. చలో రైట్. అట్రా.
సో మనకైతే చెప్తాడు డ్రైవింగ్ గురించి. వీడు కూడా ఇంతకుముందు వచ్చిండు, వచ్చి లైసెన్స్ గిట్లా తీసుకొని మళ్ళీ ఇంటికి పోయిండు. తర్వాత మళ్ళీ వచ్చిండు. అసలు ఎట్లా వచ్చిండు, ప్రాసెస్ ఏంది అన్నది తెలుసుకుందాం ఈ వీడియోలో.
చెప్పాలా?
చెప్పు ఆగు.
ఏం లేదు బ్రో, ఇక్కడ మనకు లైసెన్స్ వచ్చేసి ఇండియా 1 లక్ష 2 లక్షల దాకా ఖర్చు అవుతాయి. ఏ కంపెనీలో వచ్చినా సరే ఫస్ట్ మనము లైసెన్స్ తీసుకోవాలి. లైసెన్స్ తీసుకుంటే కొంచెం అల్గా ఉంటుంది, ఏ పనైనా సరే డ్రైవింగ్ చేసుకోవచ్చు. మన సాలరీ కూడా ఎక్కువ ఉంటుంది. మన చాలా మంది మన తెలుగు వాళ్ళు కూడా చాలా మంది లైసెన్స్ తీసారు దుబాయ్లో. బాగా సీనియర్ కూడా ఉన్నారు. సో ఇంటికాడ బదులు ఇక్కడనే బెటర్ ఉంటుంది డ్రైవింగ్ ఫీల్డ్. ఇంటికాడ ఎంత డ్రైవింగ్ చేసినా మంత్లీ మనకు వచ్చేసి ఒక 8,000 to 15,000 సంపాదిస్తాం. ఇక్కడ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుంటే కొంచెం రిస్క్ అయినా సరే తీసుకుంటే మనకు మంత్లీ 15,000, సారీ 50,000, 60, 70, 80,000 దాకా కూడా పడతాయి సీనియర్ అవుతున్న కొద్దీ. సో రోడ్స్ కూడా చాలా గుడ్.
కాదు, నీకు ఇక్కడ పైసలు ఎన్ని ఖర్చు అయినాయి అప్పుడు ఫస్ట్ లైసెన్స్ తీసేదానికి?
లైసెన్స్ తీయడానికి మేము కాంట్రాక్ట్ మాట్లాడి లైసెన్స్ తీసిన. రెండు ఉంటాయి, కాంట్రాక్ట్ అండ్ నార్మల్. నార్మల్ అంటే మనం పాలైనా ఫేస్ అయినా కానీ ఏదైనా సరే 4,000 5,000 లోపల మన టాలెంట్ బట్టి తీసుకోవచ్చు. లేదు భయం అవుతుంది దుబాయ్ కదా లైసెన్స్ ఎట్లా అబ్బా అనే భయం ఎవరికైనా ఉంటుంది కామన్లీ. దానికోసం మనం కాంట్రాక్ట్ మాట్లాడుకోవాలా. ఎన్ని టెస్ట్లు ఫెయిల్ అయినా కానీ పర్లేదు, 8,000 7,000 ఇట్లా కాంట్రాక్ట్ మాట్లాడుకొని దాని లోపల తీసుకోవచ్చు. నాకైతే 8,500 ఖర్చు అయింది దిరామ్స్.
అంటే అన్ని ఫెయిల్ కాంగా చేయంగా లైసెన్స్ తీసి.
టెస్ట్ కొన్ని రోడ్ టెస్ట్ ఉంటాయి, పార్కింగ్ టెస్ట్ ఉంటాయి, అసెస్మెంట్, నాలెడ్జ్ టెస్ట్ ఉంటాయి. దాంట్లో ఫెయిల్ అవుతున్నాం పాస్ అయిన కొద్దీ దాంట్లోనే 8,500 మాట్లాడి లైసెన్స్.
సో చూసుకోవచ్చు, మనోడు అయితే ఎంత అవన్నీ చేసి లైసెన్స్ అయితే తీసుకుండు. ఫైనల్గా అయితే ఇగో బండి నడిపిస్తుంది. లైసెన్స్ గిట్లా తీసుకొని ఇంటికి పోయిండు. ఇంటికి పోయి మళ్ళీ వచ్చిండు. ఎట్లా వచ్చినావు ఇంటికి పోయి?
ఎట్లా ఫ్లైట్ వస్తాయి కదా.
ఏజెంట్ తరపు నుంచి వాళ్ళకి ఏదైనా కంపెనీ నుంచి వాళ్ళకి ఎట్లా?
లేదు, ముందు ట్యాక్సీ డ్రైవర్ పని చేసి రిజైన్ కొట్టి ఇంటికి వెళ్ళిపోయినా. తర్వాత మన ఏజెంట్ ఉండే కోనాపూర్లో పెంబేట్ల అలీం అని, ఆయనే జగిత్యాల దగ్గర ఉంటాడు.
అచ్చా,
ఆయన ద్వారా డ్రైవింగ్ వీసా తీసుకొని ఇటు వచ్చాను.
ఎంత కట్టినావు మనీ అక్కడ?
ఇక్కడ ఏజెంట్ మనోళ్ళు తెలుగు వాళ్ళు మంచోళ్ళే కాబట్టి 50-60 థౌసండ్ తీసుకున్నారు నాకైతే. వాళ్ళ బట్టి ఉంటుంది, క్యాండిడేట్ బట్టి ఉంటుంది వాళ్ళకు కూడా.
అచ్చా, ఇప్పుడైతే ఇక వర్క్ మంచిగా ఉంది.
ఇప్పుడైతే వర్క్ మంచిగా ఉంది. Delivery, market delivery, well work, good work, good salary, good company.
ఎన్ని గంటలు ఇప్పుడు డ్యూటీ?
టైమింగ్స్ అనేది ఏం లేదు, జల్దీ డెలివరీ అయిపోతే రూమ్కి వెళ్ళిపోవచ్చు.
సో చూసుకోవచ్చు, అంటే కొంచెం జల్దీ డెలివరీ చేస్తే జల్దీ అయిపోతుందట. ఇక కొంచెం లేట్ అయితే కొంచెం ఇక మనం చేసుకున్న తిరిగి.
లేట్ అవుతుంది. జల్దీ డెలివరీలన్నీ ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు రూమ్కి. అది గంట కానీ 2 గంటలు కానీ ఎన్ని గంటలు అయినా సరే రోజుకో డెలివరీ వ్యాన్ మొత్తం నింపేస్తారు బండి, మార్కెట్లో ఇస్తారు ఐదారు, అవి జల్దీ ఖలాస్ చేసుకుంటే రూమ్కి వెళ్ళిపోవచ్చు.
అచ్చా.
ఫ్రెండ్స్ కూడా కలవచ్చు టైం.
ఇప్పుడు అంటే మధ్యలో మీకు ఓవర్ టైం ప్లస్ చుట్టీలు.
ఓవర్ టైం అనేది ఏమి ఉండదు. చుట్టీలు మంత్లీ 4 ఉంటాయి. మా కంపెనీ అయితే 4 ఇస్తుంది, బయట కంపెనీ అయితే లేదు. సాలరీ వచ్చేసి మాది బేసిక్ 2100 ఉన్నది. ఒక మార్కెట్ డెలివరీ చేసినందుకు 3 రూపాయలు 4 రూపాయలు పడుతుంది. 3 నుంచి 4 రూపాయల వరకు వాళ్ళు వేస్తారు ఇంటెన్సివ్. అట్లా ఐదారు మార్కెట్లు చేసుకుంటే అవి డైలీ 30 25 dirhams అయిపోతాయి. అవి మంత్లీ చూసుకుంటే 300 400 300 దాకా అవుతుంది.
మనకి
అవి 300 ప్లస్ 2100 2500 దాకా కొట్టచ్చు.
మనకి
తక్కువ టైమింగ్ అవర్స్
మొత్తం 2500 లోపు లేపొచ్చు.
లేపచ్చు. నా కంపెనీలో అయితే లేపచ్చు, ఎందుకంటే పని తక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ డిస్టర్బ్ కూడా ఉండదు మనకు. మనకి కూడా అంతే సార్ అయిపోతుంది. పని ఎక్కువ డబ్బులు కావాలంటే ఎక్కువ రిస్క్ తీసుకోవాల్సిందే.
అచ్చా అచ్చా. అదే మనకు ఎందుకంటే చాలా మందికి అయితే తెలియదు, అందుకనే మనము ఒకసారి అడుగుతున్నాం. సో చెప్పు మరి ఇంకా.
పర్లేదు, ట్రై చేయండి దుబాయ్ లైసెన్స్ తీసుకోవడానికి. ఎవరైనా సరే మన తెలుగు వాళ్ళు భయపడకండి. ఏదైనా మంచి కంపెనీలో ఉంటే పని చేసుకుంటా అటు లైసెన్స్ తీసుకోండి. అది కూడా మనం పైకి వెళ్ళడానికి ఒక స్టెప్ అవుతుంది. లైసెన్స్ తీసుకున్న చాలా మంది కూడా దుబాయ్లో చాలా సేల్స్ మ్యాన్స్గా, మార్చెండర్స్గా, లేకుంటే ట్రాన్స్పోర్ట్లో దానిలో ఇలా చాలా మంది అయిన వాళ్ళు ఉన్నారు. మన తెలుగు వాళ్ళు ఈ వీడియో చూస్తే ఎక్కడైనా సరే దుబాయ్లో ఉన్న వాళ్ళు కూడా కొంచెం నా నమ్మకం పైన కరేసుకొని లైసెన్స్ ఇట్లా తీసుకోండి, పొజిషన్ చేంజ్ చేసుకోండి. Thank you.
Okay, bye friends. వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కూడా కలుద్దాం మనం. సరే బాయ్.